ఏపీలో భారీగా ఐఏఎస్ అధికారులు బదిలీ అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. మైనారిటీ సంక్షేమ శాఖ కమిషనర్గా సిహెచ్ శ్రీదత్ ను నియమిస్తూ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ అదనపు బాధ్యతలు అప్పగించారు. ఇక గుంటూరు మున్సిపల్ కమిషనర్గా Dinesh Kumar, Vijayawada municipal corporation Dhyan Chandra, Tirupati municipal కమిషనర్గా నారపురెడ్డి మౌర్య, కడప మున్సిపల్ కమిషనర్గా ఎన్ తేజ్ భరత్, రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్గా కేతన్ గార్గ్, పల్నాడు జిల్లా జేసీగా సూరజ్ ధనంజయ్, గుంటూరు జిల్లా జేసీగా మిలినేని భార్గవ్ తేజ, తూర్పుగోదావరి జిల్లా జేసీగా హిమాన్షు కోహ్లీ, అలాగే కోనసీమ జిల్లా జేసీగా నిశాంతి, కాకినాడ జిల్లా జేసీగా గోవిందరావుకి పోస్టింగ్ ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.